సో మనోజ్ రెడ్డి గారు, ఇంకొక పాయింట్ ఏంటంటే మీకు కేసీఆర్కి ఉన్నటువంటి అటాచ్మెంట్ ఎట్లా ఉంది? ఇది చాలామంది ఏంటంటే మీ నియోజకవర్గంలో కూడా చాలామంది అడుగుతున్నటువంటి ఒక డౌట్. ఈ మధ్యకాలంలో మనోజ్ రెడ్డి ఒక దెబ్బ కొడితే మనం గతంలో అనుకునే వాళ్ళం, బాల్ని కిందికి వేస్తే ఏమవుతుందంటే దాని రియాక్షన్ అనేది మళ్ళీ పైకి వస్తుంది, అట్లనే Bounce bounce back అవుతుంది.
Bounce back.
అట్లనే మనోజ్ రెడ్డి పైన కేసులు ఇవన్నీ చేసినాక మళ్ళీ మనోజ్ రెడ్డి బౌన్స్ బ్యాక్ అయ్యిండు, పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్ళిండు. ఇన్ని రోజులు కేవలం నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి మనోజ్ రెడ్డి ఈరోజు రాష్ట్ర రాజకీయాలలో కూడా ఒక కీలక నేతగా ఉన్నాడు. సో అందరితో కూడా ఆయన భేటీ అవుతా ఉన్నాడు. సో మీకు కేటీఆర్కు లేదంటే కేసీఆర్కు ఉన్నటువంటి సన్నిహిత్యం ఎట్లా ఉంది?
ఇప్పుడు ఎక్కడైనా కూడా మీరు చూడండి, మీరన్నట్టే బంతిని ఎంత కిందికి కొడితే అంత పైకి లేస్తుంది. దానివల్ల మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆ బంతిని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే బౌన్స్ బ్యాక్. ఎంత గట్టిగా కొడితే అంత పైకి లేవాలి అన్నది నా సిద్ధాంతం. That is my motivation, that is my inspiration. అలా ఉంటేనే నాయకుడైనా ఏ వ్యక్తి అయినా బిజినెస్లో కూడా డౌన్ అయినప్పుడే ఎదగాలని చూడాలి, ఎవరైనా ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడే ఎదగాలని చూడాలి. రాజకీయంలో కూడా నీకున్న నిన్ను ఎంత ఒత్తిడైతే పెట్టినరో అంతకంటే నువ్వు ఎదిగినప్పుడే అవతల మీద కక్షలు, కుతంత్రాలు, కుట్రలు నువ్వు చేయాల్సిన అవసరం లేదు. మన ఎదుగుదల వాళ్ళకి సమాధానంగా ఉండాలి అన్నది నా ఆకాంక్ష, నా ఆలోచన. ఇప్పుడు కూడా అట్లనే అవుతుంది. బౌన్స్ బ్యాక్ అంటే Manoj Reddy is always bounce back. ఎంత నేలకి ఎంత గట్టిగా వేసి కొడితే అంత పైకి లేస్తాడు బంతిలాగా.
సో ఇప్పుడు కేటీఆర్కి కానీ మీకు కానీ ఉన్నటువంటి రిలేషన్షిప్, హరీష్ రావు గారితో కూడా మీరు చాలా సందర్భాల్లో కలిసిరు, ఇటు కవితతో కూడా కలిసిరు, ఎట్లా ఉంది రిలేషన్షిప్, ఎట్లా ఉంది మీకు?
బాగానే ఉందండి. ఇప్పుడు ఫస్ట్ కేటీఆర్ గారు అంటే రాముడు మంచి బాలుడు అన్నదానికి నిదర్శనం మా రామన్న. ఎందుకో వారంటే నాకు మొదటి నుంచి చాలా ఇష్టం. నా కొడుకు పేరైనా కేటీఆర్ అనే పెట్టుకున్నా, నా బిడ్డ పేరైనా కేటీఆర్ అని, అంటే తన్వీ రెడ్డి, త్రిశాన్ రెడ్డి ఇట్లా వచ్చేటట్టు పెట్టుకున్నా. కేటీఆర్ గారు అంటే నాకు చాలా అభిమానం. ప్లస్ దాన్ని మొన్న నా విషయంలో కవితక్క గారు కూడా వచ్చి మాట్లాడుకొని నన్ను పిలిపించి మాట్లాడి మన గురించి వచ్చి ప్రెస్ మీట్ పెట్టినందుకు, అబ్బా మా అన్నకు దగ్గర చెల్లెరా, మా నాయకుడికి అసలు అసలు సిసలు వారసురాలరా బిడ్డ, మా అక్కరా అని చెప్పి నాకు బాగా చాలా సంతోషం అనిపించింది. కానీ కేసీఆర్ గారు పిలిపించుకున్నప్పుడు అబ్బా అందరికీ నా శత్రువులందరికీ చెంప చెల్లు అనేటట్టు ఒక్కొక్కరికి వినిపించింది అయ్యా. ఎందుకంటే ఎవడు గ్రౌండ్ స్థాయిలో కొందరు కథలు పడి కొంతమంది నాయకులు ప్రెస్ మీట్లు పెట్టాలన్న ఇబ్బంది పడ్డ నాయకులకు, అసలు నన్ను నా మీద నెగిటివ్ చెప్పి ప్రచారాలు చేసిన నాయకులకు చెంప చెల్లు అనేటట్టు కేసీఆర్ మే హూనా అన్నాడు. మే హూనా వినిపిస్తుందా, మే హూనా అన్నాడు. మనోజ్ రెడ్డి ఒక సామాన్యమైన కార్యకర్తకు నా అధినాయకుని దగ్గర నుంచి పిలుపొచ్చుడు అన్నది చిన్న విషయం కాదు, ఆయన భరోసా ఇచ్చుడు చిన్న విషయం కాదు. ఈరోజు మా రాజేంద్ర భుజం మీద చేయేస్తేనే ఆగలేదా మనోజ్ రెడ్డి. ఇలా కేసీఆర్ గారు భుజం మీద చేసి నేను ఉన్నా అంటే ఊకుంటాడా? మీరు ఏమన్నారు, భయపడి పారిపోతారు. అరే కేసీఆర్ అండి అక్కడ భుజం మీద చేసింది, కేటీ రామారావు అండి.